కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జూబ్లీహిల్స్లో ఎలాంటి అభివృద్ధి పనులు జరిగాయి, ముఖ్యంగా వాగ్దానాలు ఎలా అమలు చేస్తున్నారు?
6 గ్యారంటీల పేర్లతో ప్రజల్ని మోసం చేసి ఈరోజు ప్రజాపాలన పేరుతో ప్రజాక్షేత్రంలోకి వచ్చారు. కానీ ఒక్క హామీ కూడా ఈ రోజు వరకు అమల్లోకి తీసుకురాలేదు. అది ప్రజలే చెప్తారు మీకు డైరెక్ట్ గా.
మనం జూబ్లీహిల్స్ ఓటర్ లిస్ట్లో అయితే ఒక 23,000 ఓట్లు కొత్తగా చేరడం జరిగింది. సో ఈ ఉప ఎన్నిక పైన ఎలా ప్రభావం చూపబోతుంది ఇది?
దొంగలకి సీట్ ఇస్తే ఇట్లానే అవుతుంది. దొంగలు కాబట్టి దొంగ ఓట్లు చేపిస్తారు. డెఫినెట్ గా అవన్నీ ఏం ప్రభావితం చేస్తాయని మేము అనుకోవట్లేదు.
Welcome to Telugu Now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాము, వెంగళరావు నగర్లో. ఇక్కడ చూసుకోవచ్చు రాజకీయం అనేది ఎంత ఈటెక్కిందో ఇప్పుడు మనం 2 నెలల నుండి చూస్తున్నాము. ఇదే విధంగా అదే సాగుతూ ఉంది. అయితే దీంట్లో భాగంగా కాంగ్రెస్ నుండి నవీన్ యాదవ్ గారికి, మన బీఆర్ఎస్ నుండి సునీత గారికి, బీజేపీ నుండి అయితే లంకల దీపక్ రెడ్డి గారికి ఇచ్చారు. సో ఇదే విధంగా అసలు క్యాంపెయిన్స్ ఎలా నడుస్తున్నాయి, ఇక్కడ మనతో Dedeepya Rao గారు ఉన్నారు కార్పొరేటర్, ఒకసారి తనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
చూడవచ్చు మేడం, ప్రస్తుతానికి అయితే మనం జూబ్లీహిల్స్ లో మాగంటి సునీత గారికి ఇచ్చారు. సో ఏ విధంగా నడుస్తుంది ఇక్కడ క్యాంపెయిన్స్?
క్యాంపెయినింగ్ అయితే చాలా బాగా నడుస్తుంది. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా కేసీఆర్ గారిని చాలా మంది మిస్ అవుతున్నారు. మా తొలి ముఖ్యమంత్రి వర్యులు, మా రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి, మాకు ఏం కావాలో మా కష్ట సుఖాల్లో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రమే అని చెప్పి ప్రజలందరూ కూడా చాలా మిస్ అవుతున్నారు బేసికలీ. ఎందుకంటే 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలనకి ఈ 20 నెలల కాంగ్రెస్ పాలనకి డిఫరెన్స్ అనేది ప్రజలు గమనించారు. కాబట్టి మాకు బ్రహ్మరథం పాల్గొద్దు, మా కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలంటే అందరికీ కూడా అవగాహన వచ్చింది. కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలంటే డెఫినెట్ గా జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ జెండా ఎగరేయాలనే విషయం అందరికి కూడా తెలిసిపోయి వాళ్ళంతా మేము వెళ్ళక ముందే వాళ్ళంతా వాళ్ళే చెప్తున్నారు, మాకు 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలోనే మాకు నిత్యం నీళ్లు అందుబాటులో ఉండేవి. ముఖ్యంగా కాలనీస్ లో మనకు వాళ్ళు అడిగేది basic facilities, water facility, sewerage lines బాగుండాలి, మెయింటెనెన్స్ ఆఫ్ సివరేజ్ లైన్స్, అలాగే రోడ్లు బాగుండాలి, పార్కులు బాగుండాలి. మాకు ఏదైతే సంక్షేమ పథకాలు కేసీఆర్ గారు అందించే సంక్షేమ పథకాలు ఉండేవో అవి మాకు ఇంటింటికి తీసుకొచ్చి మా దివంగత నేత మాగంటి గోపీనాథ్ గారిని కూడా చాలా మంది కూడా మిస్ అవుతున్నారు. ఆయన లేని లోటు అయితే తీరనిది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. కానీ ఆయన ప్లేస్లో ఆయన కుటుంబానికి అండగా ఉండాలి. ఎందుకంటే 10 సంవత్సరాలు ఏ కష్టం వచ్చినా కూడా 24 గంటల్లో స్పందించిన నాయకుడు కాబట్టి ఆయనతో పాటు ఆయన కుటుంబానికి, ఆయన కోసం ఘన నివాళి అర్పించాలంటే ఆయన కుటుంబానికి మేము తోడుగా ఉండాలని చెప్పి ప్రజలే మాకు చెప్తున్నారు. కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు రాబోయే బై ఎలక్షన్ అనివార్య కారణాల వల్ల రావడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మాగంటి గోపీనాథ్ గారి పాలనని, మాగంటి గోపీనాథ్ గారిని మిస్ అవుతున్నారు, కేసీఆర్ గారిని మిస్ అవుతున్నారు. కాబట్టి డెఫినెట్ గా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తున్నామని పబ్లిక్ చెప్తున్నారు.
అంటే ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పాలనలో ఒక కార్పొరేటర్గా ఉన్నారు, ఎలాంటి అభివృద్ధి పనులు చేశారు ఇక్కడ బీఆర్ఎస్ పాలనలో?
చెప్తున్నా 10 సంవత్సరాల పాలనలో మాకు 80% వర్క్స్ కేవలం 40-50 సంవత్సరాల క్రితం జరగని రోడ్లు, వెయ్యని రోడ్లు, వెయ్యని సివరేజ్ లైన్లు, వాటర్ లైన్లు, అలాగే పార్క్స్ డెవలప్మెంట్. ముఖ్యంగా వెంగళరావు డివిజన్లో కళ్యాణ్ నగర్లో థీమ్ పార్క్ని డెవలప్మెంట్ చేశారు కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు. కేటీఆర్ గారి హయాంలో, అలాగే మాగంటి గోపీనాథ్ గారు హయాంలో మాకు థీమ్ పార్క్ని డెవలప్మెంట్ చేశారు. కాబట్టి ఆ థీమ్ పార్కులో ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయంటే గత 20 నెలలుగా కూడా థీమ్ పార్క్ లో స్ట్రీట్ లైట్స్ కూడా అందించలేని సిచ్యువేషన్. ఏదైతే డెవలప్మెంట్ చేశామో ఆ 20 నెలలుగా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే స్ట్రీట్ లైట్స్ ఈ రోజు GHMC లో ఎంత దౌర్భాగ్య స్థితి అంటే స్ట్రీట్ లైట్స్ కూడా అందించలేని పరిస్థితుల్లో GHMC ఉంది అంటే దానికన్నా అసలు దారుణమైనది ఏమి ఉండదు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా మస్కిటో ఫాగింగ్ కానీ, GHMC street lights అందించే దాంట్లో కానీ, లేకపోతే బడ్జెట్స్ ఇవ్వడం దాంట్లో కానీ, అలాగే నాలాలోని పూడికలు తీయడంలో కానీ, మొన్న వర్షాకాలం చూస్తే మళ్ళీ అన్ని రోడ్లన్నీ కూడా నీటి మట్టం అయిపోయింది. మా ముఖ్య మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతిదీ అబ్జర్వ్ చేసి డెప్త్గా వెళ్ళేవారు. ఏంటి అంటే నిజంగానే అవుతుందా లేదా అనేది అబ్జర్వ్ చేస్తూ ఉండేవారు. అంత చిత్తశుద్ధితో అధికారులు కూడా పనిచేస్తూ ఉండేవారు. ఈ రోజు అధికారులు కూడా అందుబాటులో లేని సందర్భాలు కనిపిస్తున్నాయి. కాబట్టి నాలా పూడికలు తీయకపోవడం వల్ల, వర్షాల వల్ల మళ్ళీ నీటిమయం అయిపోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అందరూ కూడా మాకు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని తెలంగాణ రాష్ట్రంలో కోరుకుంటున్నారు. అలాగే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారి సేవల్ని గుర్తు చేసుకొని వారి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి కూడా ప్రజలు చెప్తున్నారు.
మాగంటి గోపినాథ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు అంటే వార్డులలో రైతు భరోసా కానీ, మహిళా సంక్షేమ పథకాలు కానీ ఇలాంటివి మీకు ఎలా సహాయపడ్డాయి అసలు?
చాలా బాగా నేను చెప్తున్నా కదా, ఈ రోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గడప గడపకి కేసీఆర్ గారి సంక్షేమం అందుకున్న కుటుంబాలే ఉన్నాయి. ఒక డబల్ బెడ్రూమ్లు కావచ్చు, లేకపోతే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో ఎంతమంది కుటుంబాలు అప్పు లేకుండా పెళ్లిళ్ళు చేసుకున్నారు. అలాగే ఏదైతే పెన్షన్లు 2000 రూపాయల పెన్షన్లు మహిళలకు వచ్చేవి. అలాగే కేసీఆర్ కిట్, ముఖ్యంగా చెప్పాలి అంటే కేసీఆర్ కిట్, న్యూట్రిషన్ కిట్, ఒక గర్భవతి అంటే ఒక మహిళ ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి కూడా డెలివరీ అయ్యేంత వరకు కూడా ఇంటికి వచ్చి ఒక వెహికల్ ఇంటికి వచ్చి తీసుకెళ్లి పికప్ చేసుకొని వెళ్ళి వాళ్ళకి కావాల్సిన వ్యాక్సినేషన్స్ కావచ్చు, లేకపోతే పోషక ఆహారం కావచ్చు, లేకపోతే న్యూట్రిషన్ కిట్ రూపంగా, అలాగే కేసీఆర్ కిట్ రూపంగా ఆడపిల్ల పుడితే 13,000, మగపిల్లవాడు పుడితే 12,000 రూపాయలతో మనం కేసీఆర్ కిట్ ఇచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు అవన్నీ కూడా ఏమీ అందించట్లేదు. అలాగే న్యూట్రిషన్ ఆహారం కూడా కట్ చేయాల్సిన, అంటే మేము అడిగేది అదే, వాళ్ళు చెప్పిన 6 గ్యారెంటీలు అమల్లోకి తీసుకురాకపోగా కేసీఆర్ గారు ఇచ్చే సంక్షేమ పథకాలను కూడా ఆపేయడం అనేది చాలా దారుణమైన విషయం. ప్రజలందరూ కూడా దాన్నే అడుగుతున్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు కేసీఆర్ కిట్ వచ్చేది, న్యూట్రిషన్ కిట్ వచ్చేది. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్ వెళ్తే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అందించేవారు. ఆ బ్రేక్ఫాస్ట్ స్కీమ్ కూడా ఆపేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు చాలా బాధపడుతున్నారు, కేసీఆర్ గారిని కోరుకుంటున్నారు.
సో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలలో మాగంటి సునీత గారిని ఏదైతే పెట్టారో, సో మీరు ఎలా సమర్థిస్తున్నారు? మాగంటి వారసత్వాన్ని ఎలా ముందుకు తీసుకోబోతుంది అనుకుంటున్నారు మీరు?
మా సంక్షేమం, మేము అందించిన సంక్షేమం, కేసీఆర్ గారి సంక్షేమము, అలాగే మేము చేసిన అభివృద్ధి, మాగంటి గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధియే మమ్మల్ని ముందుకు తీసుకెళ్తుందని మేము భావిస్తున్నాము.
అలాగే ఆ కుటుంబానికి అండగా నిలబడతారు ప్రజలందరూ. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మాగంటి గారి కుటుంబానికి అండగా నిలబడతారని మేము భావిస్తున్నాం.
సో ఈ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఏం పని చేస్తుంది అసలు?
మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను. ఈ రోజు ఇంతమంది నాయకులు మీకు అండగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు అపోజిషన్లో ఉండుండొచ్చేమో, కానీ ప్రజలకి అండగా ఉండడానికి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ అన్న గారు, అలాగే ఇంతమంది బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, మాజీ మంత్రివర్యులు, మాజీ మంత్రులు, అలాగే శాసనసభ్యులు, ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేలు ఇంతమంది తరలి వచ్చారు అంటే మీరు అర్థం చేసుకోవాలి పార్టీ ఎంత అండదండగా ఉంటుంది అని చెప్పి. నేను ఈ రోజు మాగంటి గోపీనాథ్ గారు మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన చేసిన కార్యక్రమాలు చరిత్రాత్మకంగా చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమాలు చేశారు కాబట్టి ఆయన పేరు చిరస్థాయిగా నిలబడిపోవాలి నియోజకవర్గంలో అంటే డెఫినెట్ గా కారు గుర్తుకే ఓటేసి మళ్ళీ మాగంటి సునీత గారిని గెలిపించి వారి కుటుంబానికి అండగా ఉండాలని నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అలాగే పార్టీ మనందరికీ అండగా ఉంటుంది. కేటీఆర్ గారు, హరీష్ అన్న గారు, కేసీఆర్ గారు మనకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారని చెప్పి ఈ రోజు నేను చెప్తున్నా. తెలంగాణ భవన్ ఒక అందరికీ కూడా అంటే ఓపెన్ ఆఫీస్ లాగా ప్రతి ఒక్క సమస్యకి కూడా ఒక జనతా గ్యారేజ్ లాగా అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా డైరెక్ట్ వాక్ ఇన్ అవ్వచ్చు అని చెప్పి కేటీఆర్ గారు కూడా పదే పదే ప్రతి ఒక్క సందర్భాల్లో చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరినీ నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ రోజు కాంగ్రెస్కి బుద్ధి చెప్పాలి అంటే కాంగ్రెస్ గవర్నమెంట్కి ఏదైతే 20 నెలల పాలనగా వాళ్ళు మనల్ని బాధ పెడుతున్నారో వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే డెఫినెట్గా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జూబ్లీహిల్స్లో ఎలాంటి అభివృద్ధి పనులు జరిగాయి, ముఖ్యంగా వాగ్దానాలు ఎలా అమలు చేస్తున్నారు ఇప్పుడు?
ఒక్క వాగ్దానం కూడా అమలు చేయలేదండి. అదే చెప్తున్నా, 6 గ్యారంటీల పేర్లతో ప్రజల్ని మోసం చేసి ఈ రోజు ప్రజాపాలన పేరుతో ప్రజాక్షేత్రంలోకి వచ్చారు. కానీ ఒక్క హామీ కూడా ఈ రోజు వరకు అమల్లోకి తీసుకురాలేదు. అది ప్రజలే చెప్తారు మీకు డైరెక్ట్ గా. ఏదైతే మహిళా భృతి 2500 రూపాయలు ఇస్తా అన్నారో అది అందించలేదు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తులం బంగారం అన్నారు, అది అందించలేదు. అలాగే వృద్ధాప్య పెన్షన్ 2000 నుంచి 4000 రూపాయలు చేస్తా అన్నారు. హ్యాండిక్యాప్ పెన్షన్ 3000 నుంచి 6000 చేస్తా అన్నారు, కనీసం అవి కూడా చేయలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా చూస్తున్నారు ఏంటి అంటే ఏ మాటలు మాత్రమే చెప్తున్నారు కానీ ఒక్క రూపాయి బడ్జెట్ కూడా కేటాయించలేదు, ఒక్క రూపాయి ఏ అభివృద్ధి కూడా జరగలేదు. కేవలం ఈ రోజు ఏదో ముగ్గురు మంత్రులు తిరుగుతున్నారు ఇక్కడ నియోజకవర్గంలో బై ఎలక్షన్ జరుగుతుందని. ఈ మంత్రులు మరి గత 20 నెలలుగా మాకు ఏ మంత్రి కనిపించలేదు. హైదరాబాద్ జిల్లా మంత్రి గారు ఉన్నారు, ఆయన కనిపించలేదు, ఆయన మాకొక్క మంత్రి కూడా కనిపించలేదు. గత కేవలం 2 నెలల ఎలక్షన్ టైం కాబట్టి ఇప్పుడు బై ఎలక్షన్ వస్తుందనే ఈ రోజు అందరూ మంత్రులందరూ కూడా ఈ రోజు వచ్చి నియోజకవర్గంలో గల్లీ గల్లీ తిరిగి ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి హామీలు ఇచ్చి వెళ్తున్నారు. ప్రజలకు అర్థమైపోయింది ఏ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా అర్థమైంది. కాబట్టి ప్రజలు డెఫినెట్ గా ధీటుగా దీనికి సమాధానం చెప్పబోతున్నారు.
సో ఇప్పుడు చూసుకోవచ్చు మనం జూబ్లీహిల్స్ ఓటర్ లిస్ట్లో అయితే ఒక 23,000 ఓట్లు కొత్త చేరడం జరిగింది. సో ఈ ఉప ఎన్నిక పైన ఎలా ప్రభావం చూపబోతుంది ఇది?
దొంగలకి సీట్ ఇస్తే ఇట్లానే అవుతుంది, దొంగలు కాబట్టి దొంగ ఓట్లు చేపిస్తారు. డెఫినెట్గా అవన్నీ ఏం ప్రభావితం చేస్తాయని మేము అనుకోవట్లేదు.
వాళ్ళు చేపించిన ఓట్లు కూడా మాకే పడతాయని మేము భావిస్తున్నాం.
సో మీరు ముఖ్యంగా చెప్పాలి అనుకుంటే మాగంటి సునీత గారు ఒకవేళ గెలిస్తే ఎంత మెజార్టీతో గెలబోతున్నారు? ప్రజల్ని ఎలా చైతన్యపరుస్తున్నారు? ఫస్ట్ ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ఎలాంటి సమస్యలు చెప్తున్నారు ఇప్పుడు?
మేము చైతన్య పరచనక్కర్లేదు, ప్రజలే మాకు చెప్తున్నారు. కేసీఆర్ గారు మాకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు చాలా అభివృద్ధి జరిగింది, మేము చాలా బాగున్నాం. ఇన్వర్టర్స్ మర్చిపోయాము, జనరేటర్స్ మర్చిపోయాము, మళ్ళీ ఇన్వర్టర్లు కొనుక్కోవాల్సిన సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. పవర్ కట్స్, అలాగే వాటర్ నిరంతరం, మీరు అవునన్నా కాదన్నా నేను అదే చెప్పి 24 గంటల పవర్ సప్లై, 24 గంటల వాటర్ సప్లై మనం సాధించుకున్న ఇది మనం దాన్ని కూడా మనం ఇవ్వలేని సిచ్యువేషన్స్ ఈరోజు పబ్లిక్ భావిస్తున్నారు. కాబట్టి ప్రజలే చెప్తున్నారు, మేము కేసీఆర్ గారికి ఓటేస్తాము, మేము కారు గుర్తుకే ఓటేస్తాము, మేము కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నామని ప్రజలే ఇంటింటికి వెళ్తే ప్రజలే మాకు చెప్తున్నారు. మేము చైతన్యపరచాల్సిన అవసరం లేదు, ప్రజలే మాకు చెప్తున్నారు, మేమే మీ వెంట ఉంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఒక కార్పొరేటర్గా ఈ ఉప ఎన్నికల్లో మీరు ఏం ఆశిస్తున్నారు? ఇంకొకటి కూడా ప్రజలు కూడా మీకు చెప్పే ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ మీరు మాగంటి సునీత గారికి కూడా, అంటే ఎక్స్పీరియన్స్ లేదు రాజకీయంలో, ఒక మాగంటి గోపినాథ్ గారికి ఉంది. సో ఎలా ముందుకు తీసుకుపోతున్నారు అనేది ప్రజలకు కూడా మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి అసలు?
నేను ఒక్కటే చెప్తున్నాను, నేను ఇక్కడ కార్పొరేటర్గా ఇప్పుడు ఉండొచ్చు, కానీ నేను ఇక్కడ పుట్టి పెరిగాను. మీకు ప్రతి 24 గంటలు మేము స్పందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము, స్పందిస్తూనే ఉన్నాను. ఈ 20 నెలల కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చినంత మాత్రాన కూడా మేము ప్రజలను వదిలిపెట్టి లేదు. 100% మేము ఏ అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏ కష్టమైనా ఏ అవసరమైనా కూడా ప్రజలకు మేము అందుబాటులో ఉన్నాం. అదేవిధంగా మాగంటి సునీత గారిని కూడా మేము తీసుకెళ్తాము. ఆవిడని కూడా మీ మధ్యకి తీసుకొచ్చి ఏ సమస్య అయినా కూడా అదే ఎలా అయితే మేము స్పందిస్తున్నామో అలానే ఆవిడని కూడా నేను తీసుకొచ్చి ఏ ఎమ్మెల్యేగా బడ్జెట్లు కేటాయించడం కానీ ఏదైనా కానీ మేము చేయాల్సిన పనులన్నీ కూడా ఎమ్మెల్యే గారి ద్వారానే చేపిస్తామని చెప్పి మాటిస్తున్నాం. Thank you.